డివైడర్ గుద్దేసి చనిపోయాడు. అతను స్లోగానే వెళ్తున్నాడు. కారణం అతను చనిపోవడానికి హెల్మెట్ లేకపోవడం. అదే అవతల కూడా ఒక ఆయన చనిపోయారు, సేమ్ అదే హెల్మెట్ లేకపోవడం. ఇప్పుడు మన సంక్రాంతికి రిటర్న్ జర్నీస్లో అంటే హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటారు కదా పబ్లిక్స్, కుర్రాళ్ళు ఒక ఇద్దరు అంటే స్పోర్ట్స్ బైక్స్ నడుపుతారు కదా, నడిపే కుర్రాళ్ళు చాలా స్పీడ్గానే బాగానే వస్తున్నారు హైదరాబాద్ నుంచి, మంచి స్పోర్ట్స్ బైకు. దాంతోపాటు వచ్చి చాలా హై స్పీడ్లో వచ్చి ఒక చెట్టును గుద్దేశారు ఇద్దరు కుర్రాళ్ళు కూడా. కానీ బై గాడ్స్ గ్రేస్ ఇద్దరు కూడా బతికారు, చిన్న చిన్న దెబ్బలే తగిలింది. కారణం ఏంటంటే ఒక్కొక్క హెల్మెట్ ధర 15,000, స్పోర్ట్స్ హెల్మెట్. వాళ్ళ యొక్క ప్రాణం కాపాడింది ఓవరాల్ 15,000 కాస్ట్ అది వాళ్ళ ప్రాణం కాపాడింది. ఇదే 15,000 అంటే అంత కాస్ట్ కాకపోయినా మినిమం అయినా హెల్మెట్ ఉండుంటే పెదమల్లాపురంలో ఇద్దరు కుర్రాళ్ళు కూడా బతికుండేవారు, వాళ్ళ తల్లిదండ్రులు ఈ రోజుకి బాధపడుతూ ఉండేవారు. కాబట్టి దయచేసి మీ కుర్రాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే వేగంగా బండి నడపాలనడంతో పాటు జీవితంలో చాలా ఉంది. మనం కారు నడపాలి, కారు నడపొద్దా, బైక్తో అయిపోవాలా, ఇంకా కాస్ట్లీ బైకులు నడపాలి, లైఫ్లో చాలా చూడాలి. కాబట్టి ఇక్కడే ఏదో అయిపోయింది, ఏదో పోతే పోదాం అంటారు కదా, దయచేసి అలాగ మాత్రం బండి దొరకగానే అత్యంత వేగంగా నడపొద్దు. దయచేసి మీ కుర్రాళ్ళందరూ చెప్తున్నాను, ఎవరో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నప్పటికీ చాలా స్లోగా నడపండి, హెల్మెట్ పెట్టుకోండి. మీరు ఆడపిల్లలందరూ మీరు చెప్పాల్సింది ఏంటంటే మీ తండ్రికి అన్నయ్యలకి చెప్పండి, నాన్న మీరు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి, మా మీద ప్రేమ ఉంటే. ఆడపిల్ల మీద తల్లిదండ్రులకు ప్రేమ ఉంటుంది ఖచ్చితంగా, ఎక్కువ ఉంటుంది అబ్బాయిల కన్నా. ఆడు ఏదో రెండు అవుతాడని ఆడు గాలి కుదిలేస్తారు. కాబట్టి మీ మాట వింటారు. మీరు మీ తండ్రికి మీ అన్నయ్యకి చెప్పండి, అన్నయ్య హెల్మెట్ పెట్టుకోండి నా మీద ప్రేమ ఉంటే అనండి. ఏం చెప్తారు? నా మీద ప్రేమ ఉంటే పెట్టుకోండి, లేదా వద్దని చెప్పండి. ఇంత మంచి కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన మన ఎంవీఏ గారికి మరియు ఇంతమంది స్టూడెంట్స్ని తీసుకొచ్చి వచ్చిన మన శ్రీనిధి కాలేజ్ ప్రిన్సిపల్ గారికి స్పెషల్గా ధన్యవాదాలు. Thank you.
Thank you sir, thank you so much. మీరు చాలా మంచిగా హెల్మెట్ పెట్టుకోవడం వల్ల జరిగే లాభాలు, అలాగే పెట్టుకోకపోవడం వల్ల కూడా జరిగే నష్టాలు వివరించి బాగా చెప్పారు. తప్పనిసరిగా మీరందరూ కూడా మీ మాట విన్న తర్వాత కుర్రోళ్ళు అయితే కనుక హెల్మెట్ పెట్టుకుంటారని ఆశిస్తున్నాము. తప్పించిన వాళ్ళు రోడ్డు మీద వాళ్ళు హెల్మెట్ తీసుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అలాగే ఫైనల్గా స్పెషల్ thanks only లేడీస్కి, ఎందుకంటే చాలా ఓపికగా చెప్పారు స్లోగన్స్ అన్నీ కూడా, ఎక్కడ నాన్ స్టాప్గా ఎక్కడ గ్యాప్ లేకుండా కొట్టారు. మా రవాణా శాఖ తరఫున మీ అందరికీ కూడా.